హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హెల్త్ అండ్ హ్యాపీనెస్ కోసం welcome back to our channel మీ pakkinti pankajam. Monday ఎండలు, ఉక్కపోతలు అన్నీ పోయి చల్ల చల్లని వర్షాలు పడే ఆషాఢ మాసంతో వానాకాలం వచ్చేసింది కదండి. ఇలా వాతావరణం మారుతున్నప్పుడు సీజనల్గా వచ్చే ఇబ్బందులు నా ఫ్యామిలీకి రాకుండా నేను చేసుకునే రోజువారీ పనులు ఎలా ఉంటాయి, మా పెద్దవాళ్ళు చెప్పిన ఆరోగ్యకర వంటలు, మంతెన రాజుగారు లాంటి అనుభవజ్ఞులు చెప్పే ఆహారం తినే విధానంలో నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాను అని ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను చూపించిన విషయాలు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇలాంటి మంచి విషయాలు మరింత మందికి తెలుస్తాయి. కొత్తగా మన వీడియోస్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? మా అమ్మా నాన్నలకి మేము ముగ్గురు ఆడపిల్లలమండి. నాకు ఇద్దరు అక్కలు ఉన్నారు. నేను ఆఖరి అమ్మాయిని. చిన్నక్క నేను రాజమండ్రిలోనే ఉంటాము. మా పెద్దక్క మాత్రం రాజమండ్రికి ఒక గంట సేపు జర్నీకి దగ్గరలోనే ఊర్లో ఉంటుందండి. మా పెద్దక్క పేరుకే అక్క కానీ మాకు అమ్మలాగా చూసుకుంటుందండి మమ్మల్ని. మాకు పండగల గురించి, కుటుంబ ఆనవాయితీల గురించి, సాంప్రదాయాల గురించి అన్నీ చాలా బాగా చెప్తూ ఉంటుంది. అలాగే మాకు ఇక్కడ దొరకలేనివి కొన్ని కొన్ని పంపిస్తూ ఉంటుంది. అలా ఆషాఢ మాసం రాగానే మన ఆడవాళ్ళకి ఎంతో అపురూపమైన అలంకారం ఈ గోరింటాకు కదండి. అలా ఈ గోరింటాకుని ప్రతి సంవత్సరం ఈ ఆషాఢ మాసం రాగానే కూడా పంపిస్తుంది. ఇక్కడ రాజమండ్రిలో అమ్మే గోరింటాకు ఎంత డబ్బులు పెట్టి కొనుక్కున్నా అస్సలు సరిగ్గా పండదండి. కానీ మా పెద్దక్క పంపించే గోరింటాకు మాత్రం ఏమీ వేయకపోయినా ఉత్తి గోరింటాకు రుబ్బి ఒక అరగంట సేపు పెట్టుకున్నా చాలండి, చాలా బాగా మందార పువ్వు లాంటి రంగుతో చక్కగా పండుతుంది. అలా అక్క పంపించిన గోరింటాకుని ఆ మరుసటి రోజు ఇలా కొంచెం నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసేసి కొంచెం మా పై పోర్షన్లో ఉండే చిన్న పాపకు కూడా పెట్టుకోమని ఇచ్చాను. ఇలాంటి గోరింటాకులు ఏమైనా స్పెషల్ పిండి వంటలు లాంటివి చేసుకుంటే మనమే తినేయకుండా, మనమే పెట్టేసుకోకుండా ఎదుటి వాళ్ళే కొంత పెట్టుకునే తత్వం ఉండాలి అని మా అమ్మ అత్తమ్మ ఇద్దరూ చెప్పేవారండి. అందుకని ఇలా ఇవ్వటం అలవాటు నాకు. మీకు కూడా ఇలాగ ఇచ్చే అలవాటు ఉందా? తర్వాత నేను చక్కగా చేతికి మంచి డిజైను, పాదాలకు పారాణి, గోరింటాకు పెట్టుకుంటూ టైం వేస్ట్ చేయడం ఎందుకని ఒక ఇన్స్పైరింగ్ లేడీ సినిమా చూశాను. ఈ సినిమా క్లిప్ చూసి ఎవరికైనా తెలిస్తే ఆ సినిమా పేరేంటో కామెంట్ చేయండి. ఇక మరుసటి రోజు ఉదయం నుండే వాన పట్టుకుందండి. ఈ వర్షాలు వస్తే మన మొక్కల ప్రేమికులు ముందుగా భయపడేది ఏంటండి, మొక్కలు ఎలా ఉన్నాయి, ఆ మొక్కల ఆకులు రాలి మన డాబా ఎలా ఉంది అని చూసుకుంటాం కదా. అలా పొద్దున్నే మేడ మీదకి వెళ్తే ఇది పరిస్థితి. మొక్కల కుండీలన్నీ పడిపోకుండా బాగానే ఉన్నాయండి. వర్షం పడి మొక్కలన్నీ పచ్చగా మెరిసిపోతున్నాయి. ఇక డాబా పైన డ్రైనేజీ హోల్ మూసుకుపోయి నీళ్లు మెట్ల మీదకి వచ్చేస్తున్నాయని డ్రైనేజీ హోల్కి అడ్డుపడిన ఆకులన్నీ తీసేశాను. చూడండి, పాదాలకు పెట్టిన పారాణి, చేతిలో పెట్టిన గోరింటాకు ఎంత బాగా పండిందో. ఒక గంట సేపు ఉంచుకుంటే చాలండి, ఇలా మందారంలాగా ఎర్రగా పండిపోతుంది. ఇంకా రోజు ఉదయాన్నే నేను ఆన్లైన్ క్లాస్లో యోగా చేసుకుంటాను కదండి. వర్షం వస్తుందని ఇంట్లోనే చేసుకున్నాను. మా మేడం ముందుగా ప్రాణాయామాలు, సూర్య నమస్కారాలు, తర్వాత రకరకాల ఆసనాలు వేయిస్తారు. యోగా వల్ల కూడా మన బాడీకి మంచి ఫ్లెక్సిబిలిటీ వస్తుందండి. అలా నాకున్న షోల్డర్ పెయిన్, జాయింట్ పెయిన్స్ ఈ యోగా వల్ల తగ్గాయి. అలా మన బాడీ స్ట్రెంత్ పెరిగి సీజన్లు మారినా కూడా హెల్త్ కూడా బాగుంటుందండి.
అలా ఒక గంట సేపు యోగా క్లాస్ అయిపోయిన తర్వాత మేడం ఎక్కువ వాటర్ తాగమని చెప్తారండి. కానీ నాకు ఇది వరకటి నుంచే నీళ్లు ఎక్కువగా తాగే అలవాటు ఉంది. ఉదయాన్నే లీటరు లీటర్న్నర వాటర్ తాగుతాను. వర్షాకాలం కదా, కుండ తీసేసి ఇలా ఒక గిన్నెలో రాగి ప్లేట్ వేసి నైట్ అంతా ఉంచిన నీళ్ళని గోరువెచ్చగా చేసుకుని తాగుతాను. నీళ్లు వేడెక్కేలోపు మీకు నేను ఎప్పటి నుంచో వాడే ఒక మంచి ఎయిర్ ప్యూరిఫైయర్ గురించి చెప్తాను. ఇది పచ్చకర్పూరం అండి, అయిపోయిందని తెప్పించాను. ఇదేమో ఎలక్ట్రిక్ డిఫ్యూజరు. ఇలా ఉదయాన్నే చిన్న పచ్చకర్పూరం ముక్కని ఈ డిఫ్యూజర్లో పెట్టేసి ప్లగ్లో పెట్టేస్తాను. అలా ఈ కర్పూరం అంతా కరిగి ఆ వేడికి ఆ సువాసన ఇల్లంతా కూడా స్ప్రెడ్ అయ్యి మైండ్ కూడా చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. ఇంట్లోకి దోమలు ఈగలు లాంటివి కూడా రాకుండా కెమికల్స్తో కూడిన ఆలౌట్లు అవి పెట్టుకోకుండా ఇది న్యాచురల్ ఆలౌట్ లాగా ఉపయోగపడుతుంది. తర్వాత గోరువెచ్చగా అయిన మంచినీళ్ళని హాట్ వాటర్ బాటిల్లో పోసుకుని టిఫిన్ చేసేలోపు అలా లీటర్ నీళ్ళని తాగేస్తాను. ఉదయం యోగా క్లాస్కి ముందే ఒక అర లీటర్ వాటర్ని తాగేస్తాను. చూడండి, డిఫ్యూజర్లోంచి కరిగిన కర్పూరం పొగ ఎలా వస్తుందో. అలా కాసేపు ఒక గదిలో కాసేపు ఒక గదిలో ప్లగ్లోకి మారుస్తూ ఉంటాను. అలాగా ఇల్లంతా కూడా మంచి స్మెల్తో ఉంటుంది. ఉదయం ఏమో ఇలా కర్పూరం పెడతాను. సాయంత్రం పూట lavender essential oil, rosemary essential oils ఇలాంటి ఆయిల్స్ బాటిల్ కొనుక్కుని అవి వేసి పెడుతూ ఉంటాను. చాలామంది వాడే రూమ్ స్ప్రేల కన్నా చాలా మంచి సువాసన వస్తాయండి ఆ ఎసెన్షియల్ ఆయిల్స్. అవన్నీ కూడా న్యాచురల్గా తయారు చేస్తారు కదా. అలాగే ఈ పచ్చకర్పూరాన్ని మనం హౌస్ క్లీనింగ్లోని చాలా రకాలుగా వాడుకోవచ్చండి. ఈ రైనీ సీజన్లోని బ్యాక్టీరియాల ఫంగస్లు లాంటివి పెరగకుండా పనిచేస్తుంది పచ్చకర్పూరం. నేను ఇంటికి తడిగుడ్డ పెట్టేటప్పుడు ఫ్లోర్ క్లీనర్స్ కూడా ఎక్కువగా వాడను. ఈ నీళ్ళల్లోని కొద్దిగా కల్లుప్పు, పచ్చకర్పూరం పొడి ఒక స్పూను, ఒక పావు స్పూను పసుపు, ఇలా ఎండిపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదా, అది కూడా రసం ఇలా పిండేసి ఈ ఫ్లోర్ క్లీన్ చేస్తాను. ఈ రోజుల్లో మనం వాడే ఫ్లోర్ క్లీనర్స్, రూమ్ స్ప్రేలు వీటిల్లో చాలా హార్ష్ఫుల్ కెమికల్స్ ఉంటాయటండి. అలా వాడడం వల్ల మనకి సువాసనలు అయితే వస్తాయి, కానీ వాటి వల్ల ఈ రోజుల్లో ఆడవాళ్ళకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఎక్కువగా రావడానికి ఈ ఫ్లోర్ క్లీనర్స్, రూమ్ స్ప్రేలు కూడా ఒక కారణమని డాక్టర్లు కూడా సైంటిఫిక్ రీజన్స్ చూపించి మరీ చెప్తున్నారు. ఇలా ఫ్లోర్ క్లీనింగ్కి మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ కల్లుప్పు, పచ్చకర్పూరం, పసుపు, ఇంకా వీలైతే వేపాకు పొడి ఇవన్నీ కలిపి ఉంచుకొని ఒక డబ్బాలో వేసుకుని కూడా స్టోర్ చేసుకుని న్యాచురల్ ఫ్లోర్ క్లీనర్ లాగా రెగ్యులర్గా వాడుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర అయిపోయింది, అందుకే పచ్చకర్పూరం తెప్పించాను. మళ్ళీ తయారు చేసినప్పుడు తప్పకుండా వీడియో చేసి చూపిస్తానండి. ఇక్కడితో ఇంటి పనులన్నీ అయిపోయాయండి. తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుని, ఈరోజు వాతావరణం వర్షం పడుతూ చల్ల చల్లగా ఉంది కదా, అందుకని వేడివేడి ఇడ్లీ సాంబార్ చేస్తున్నాను టిఫిన్లోకి. ఇడ్లీ సాంబారా మాకు తెలియదని అనుకోకండి, నాకు తెలిసి సాంబార్ ఇలాగ ఎవ్వరూ వండరు. ఇది నా సొంత ఐడియా. చాలా హెల్తీగా, అంతకంటే టేస్టీగా ఉంటుంది. ఎంత అంటే ఆ రోజు ఉదయం టిఫిన్కి, మధ్యాహ్నం భోజనంకి, ఇంకా ఉంటే రాత్రికి, మళ్ళీ డిన్నర్లో కూడా సాంబార్లోనే ఈత కొడతానంటారు మా శ్రీవారు, మా పిల్లలు. అంత టేస్టీగా ఉంటుంది.
ఇంకా sambar recipe కోసం ముందుగా కందిపప్పుని, పెసరపప్పుని చెరొక అరకప్పు తీసుకుని శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టుకుని మూడు నాలుగు విజిల్స్తోని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా పెసరపప్పు కూడా వేయడం వల్ల సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం చిక్కగా ఉంటుంది. ఈ సాంబార్ కోసం వెజిటబుల్స్ నేను ములక్కాడ, సొరకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, బెండకాయలు, వంకాయలు, క్యారెట్ ఇలాగ రకరకాల కూరగాయలన్నీ కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. తర్వాత వెజిటబుల్స్ అన్నీ ఉడికించుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ముందు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేయించుకుంటాను. క్యారెట్ ముక్కలు అన్నీ వేయకూడదండి, కొద్దిగా వేసుకోవాలి. తర్వాత మిగతావి ఏం చేయాలో చెప్తాను. ములక్కాడ ముక్కలు అయితే అన్నీ వేసేసుకుని ఒక నిమిషం పాటు ఈ వెజిటబుల్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు వేయాలి. సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా అన్నీ వేయకుండా కొన్ని మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇంకొక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత పులుపు కోసం నేను చింతపండు వాడనండి, మామిడికాయ పొడి చేసుకుంటాను కదా, అదే ఒక రెండు స్పూన్లు వేసేస్తాను. మీకు మామిడికాయ పొడి లేకుండా చింతపండు రసం వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. మామిడికాయ పొడితో కూడా సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు స్పూన్లు మామిడికాయ పొడి వేసి ఈ ముక్కలకు సరిపడా నీళ్లు పోసి కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇలాగా బెండకాయలు తప్ప కాయగూర ముక్కలన్నిటినీ ముందుగా ఉడికించుకోవాలి. తర్వాత మిగిలిన కాయగూర ముక్కలన్నింటినీ కూడా ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. అలాగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ కాయగూర ముక్కలన్నింటినీ బెండకాయలు తప్ప సొరకాయ, క్యారెట్, టమాటా వీటన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కాయగూర ముక్కల పేస్ట్ని ఏం చేస్తానంటే ముందు మనం ఉడికించుకున్న ముక్కలన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ ఉడికాక ఈ పేస్ట్ పప్పుతో పాటు కలిపి వేసి ఉడికిస్తాను. ఇలాగా కాయగూరల పేస్ట్ వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. కాయగూర ముక్కలన్నిటినీ కలిపి సాంబార్ పెట్టేసుకొని ఆ వెజిటబుల్స్ అన్నీ తినలేక ఇడ్లీతో పాటు పక్కకు తీసేసి వట్టి నీళ్ళ సాంబార్ తిని కడుపులో మంటలు, గ్యాస్ట్రిక్ సమస్యలతోని పొట్ట పట్టేయడం లాంటి ఇబ్బందులు పడకుండా పొట్ట చాలా హాయిగా ఉంటుంది. ఎక్కువ వెజిటబుల్స్ మనం ఫుడ్లోకి తీసుకున్నట్టు ఉంటుంది. అలాగా మా పిల్లలు సాంబార్లో ముక్కలన్నింటినీ కూడా తినకుండా ఇదివరకు పడేస్తుంటూ ఉండేవారు. అప్పుడు ఏం చేయాలని ఆలోచించి కొంచెం పని ఎక్కువైనా సరే ఇలాగా హెల్త్కి మంచిదైన మంచి సాంబార్ ఒకటి నేను ప్రిపేర్ చేసుకోవాలని నేను సొంతంగా ఆలోచించుకుని ఇలా చేస్తున్నానండి. నేను ఎక్కడా చూసింది కాదు ఈ సాంబార్ ప్రిపరేషను. అలా ముందు ఉడికించుకున్న వెజిటబుల్స్ ముక్కలన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయాక ఈ గ్రైండ్ చేసుకున్న వెజిటబుల్స్ పేస్టు, బెండకాయ ముక్కలు, ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు, కందిపప్పు పేస్ట్ని కూడా కవ్వంతో మెత్తగా చేసుకుని సాంబార్లో వేసేసుకోవాలి. ఇంకా కొంచెం నీళ్లు పడితే కూడా పోసుకుని కొంచెం పలచగానే ఉడికించుకోవాలి. ఉడికేసరికి సాంబార్ చిక్కపడుతుంది. సాంబార్లో తర్వాత సరిపడా సాల్ట్, రెండు స్పూన్ల బెల్లం పొడి, ఒక పెద్ద స్పూన్ సాంబార్ పొడి, కొంచెం పసుపు, ఒక అర స్పూన్ కారం వేసి ఉండలు లేకుండా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి సాంబార్ని మరిగించుకోవాలి.
ఈ సాంబార్ పూర్తిగా మరిగాక లాస్ట్లో పోపు వేసుకుంటాను. ఆ పోపు కూడా స్పెషల్గా ఎలా వేసుకుంటానని చూపిస్తాను. ఈ సాంబార్ మరిగేలోపు పల్లి చట్నీ కోసం పల్లీలు, పచ్చిమిర్చి వేయించుకుంటూ ఇంకొక పక్క ముందు రోజు రాత్రి గ్రైండ్ చేసి పెట్టుకుని నైట్ అంతా ఫర్మెంటేషన్ చేసిన ఇడ్లీ పిండిని బాగా కలిపి సరిపడా సాల్ట్ వేసి ఇడ్లీ వేసుకుంటాను. ఇడ్లీ కూడా నేను ప్లెయిన్ ఇడ్లీ అస్సలు వేయనండి. అందులో మంచి విటమిన్స్ కోసం కొత్తిమీర తురుము, క్యారెట్ తురుము కలిపేసి వేస్తాను. నేను గత పది సంవత్సరాలుగా ఇడ్లీ ఇలాగా వేస్తాను. ఇంటిల్లపాది చాలా ఇష్టంగా తింటారు. ఈలోగా మనం సాంబార్లో వెనకాల వేసిన వెజిటబుల్ పేస్ట్, బెండకాయ ముక్కలు, పప్పు, మసాలాలు అన్నీ కలిపి బాగా మరిగిపోతూ గుమగుమలాడుతూ సాంబార్ రెడీ అయిపోతుంది. దీని టేస్ట్ ఇంకా డబుల్ అయ్యేలాగా మంచి పోపు వేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ వెలిగించి తాలింపు గిరిటె పెట్టి రెండు స్పూన్ల ఆయిలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత ఆరేడు దంచిన వెల్లుల్లి రేకలు, కొద్దిగా కరివేపాకు, ఒక్క అర స్పూన్ ఇంగువ వేసి తాలింపుని బాగా వేయించుకున్నాక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసి జస్ట్ అలా వేయించి సాంబార్లో వేసేయడమే ఈ తాలింపుని. ఆ తాలింపు గిరిటలోని కొద్దిగా సాంబార్ని కూడా వేసి తిప్పేసి వెంటనే మూత పెట్టుకుంటే స్మెల్ పోకుండా సాంబారు చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఒక్క అర నిమిషం పాటు సాంబార్ని మరగబెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఇంతవరకు ఎక్కడ చూడని వినని మంచి గుమగుమలాడే హెల్తీ సాంబార్ రెడీ అయిపోయింది. తర్వాత చట్నీ కోసం వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ఒక అరకప్పు పుట్నాల పప్పు, సరిపడా సాల్ట్, చట్నీ టేస్టీగా ఉండటం కోసం ఒక అర స్పూన్ బెల్లం పొడి, ఒక గుప్పెడు కొబ్బరి ముక్కలు వేసుకుని చట్నీ గ్రైండ్ చేసుకున్నాను. మా ఇంట్లో కంపల్సరీగా చట్నీ కూడా తాలింపు ఉండాలండి. చట్నీకి తాలింపు లేదనుకోండి, మీ పిల్లలతో ఫోన్ మాట్లాడుతున్నావా, మీ పుట్టింటోళ్ళతో ఫోన్ మాట్లాడుతున్నావా, తాలింపు పెట్టడానికి టైం లేదా నీకు అని మా శ్రీవారు అంటారండి. ఆయన అన్నారని కాదు కానీ తాలింపు ఉంటేనే చట్నీ టేస్టీగా ఉంటుంది కదండి. ఇన్ని పనులు చేసుకున్న నాకు చట్నీకి తాలింపు పెట్టడం అంటేనే కొంచెం బద్ధకం అండి. మీరు కూడా అంతేనా? మీరు అలా అయితే కనుక కామెంట్ పెట్టండి. చల్ల చల్లని వానలు పడే వేళ ఎక్కువ విటమిన్స్ ఉండే వేడివేడి ఇడ్లీ సాంబార్తోని, మంచి ప్రోటీన్స్ ఉండే పల్లీ చట్నీతోని ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇలా మనం నోట్లో పెట్టే ప్రతి ముద్ద కూడా హెల్తీగా ఉందా లేదా, హెల్త్ పాడయ్యేలా ఉందా అని మనకు మనమే చెక్ చేసుకుని మన ఇంటిల్లపాది ఆరోగ్యం కాపాడేలాగా మన ఆడవాళ్ళు వంటలు చేసుకోవడానికి ఆలోచన చేసుకోవాలండి. అలా వేడివేడిగా ఇడ్లీని ముందుగా మా వారికి బాక్స్లో సర్దేస్తాను. ఎందుకంటే మా వారు టిఫిన్ ఇంట్లో తినరండి. పొద్దున్నే షాప్కి వెళ్ళిపోవడం వల్ల నేను పనులన్నీ చేసుకుని తినేసి పదింటికి ఆయనకి టిఫిన్ తీసుకువెళ్ళాక షాప్లోనే తింటారు. తర్వాత టిఫిన్ తినేసి మార్కెట్కి వెళ్ళి షాప్లోకి కావాల్సిన సరుకులు అవి తెచ్చుకుంటారు. ఆ తర్వాత షాప్ దగ్గర నుంచి వచ్చేసాక మధ్యాహ్నం భోజనానికి నేను వేడివేడిగా వంట ప్రిపేర్ చేసేస్తాను.
అలా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి కొంచెం హెవీగానే ఇడ్లీ సాంబార్ చేసుకున్నాం కదండి. మధ్యాహ్నం లంచ్లోకి మనకి డైజెషన్ ప్రాబ్లం రాకుండా సింపుల్గా కర్రీ ఏం ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ఈ వర్షాకాలంలోని ఎండ లేకపోవడం వల్ల చాలా చల్లగా వానలు పడుతూ ఉంటే వేడివేడిగా ఆయిల్ ఫుడ్స్, నచ్చిన ఫుడ్స్ ఎక్కువగా తినేస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలామందికి ఈ రోజుల్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి కదా. అలాంటి వాటిని తగ్గించుకోవడానికి మా పెద్దవాళ్ళు ఎండాకాలంలో ప్రిపేర్ చేసి ఒక మంచి రెసిపీని మాకు చిన్నప్పటి నుంచి అలవాటు చేశారు. అదే ఇవాళ లంచ్లోకి చేస్తున్నాను. అదేంటంటే vamu karam. ఈ vamu karam ఎండాకాలంలో ఎలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవాలో వీడియో కూడా చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడే వారికి చాలా హెల్ప్ అవుతుంది vamu karam recipe. దీనికోసం ముందుగా కొన్ని వెల్లుల్లి రేకలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి vamu karam ఇలా ఉంటుంది. సమ్మర్లో ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే ఇది ఒకటి రెండు సంవత్సరాల వరకు నిల్వ ఉంటుందండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని బాండీలో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసి పచ్చిపోయే వాసన పోయేలాగా దోరగా వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి ముక్కలు వేగేలోపు ఈ వాముకారంని ఒక కప్పుతో తీసుకోవాలి. ఈ కప్పుతో చేసుకుంటే vamu karam భోజనంలోకి ఇద్దరు ముగ్గురికి వచ్చేస్తుందండి. వెల్లుల్లి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఈ vamu karam వేసి సన్నని మంట పైన క్రిస్పీగా వేగే వరకు వేయించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా vamu karam రెడీ అయిపోతుంది. ఈ vamu karam మన దగ్గర రెడీగా లేకపోయినా ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చండి. అది ఎలాగంటే సమ్మర్లో ప్రిపేర్ చేసుకునేవి కానీ బయట షాప్స్లో కొనుక్కుని తెచ్చుకున్నవి కానీ చాలామంది ఇళ్లలో చల్లమిరపకాయలు అని ఉంటాయి కదా. ఆ చల్లమిరపకాయల్ని కొంచెం వాముని మిక్సీలోని ముక్క చెక్క కింద గ్రైండ్ చేసేసుకుని ఇలా వెల్లుల్లి వేసుకుని వేయించుకుని కూడా చేసుకోవచ్చు. ఇలాగ చేసుకున్న వాముకారంని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. పొద్దున్న పెట్టిన సాంబార్ ఉంది కదా, దీన్ని మా వారు ఈ వాముకారంతో పాటు మళ్ళీ లంచ్లో కూడా తింటారు సాంబార్ అన్నంలాగా. మాకు ఈ సాంబార్తో పాటు ప్రత్యేకంగా నంచుకోవడానికి వేపుళ్ళు, వడియాలు లాంటివి ఏమీ అక్కర్లేదండి. ఇలా చక్కగా ఒక అప్పడం కాల్చేసుకుని సాంబార్ అన్నంలో తినేస్తాము. వీటితో పాటు ముఖ్యంగా ఇంకోటి చెప్పేది ఏమిటంటే, మనం సమ్మర్లో ఊరగాయలు పెట్టుకుంటాం కదా, అవి వానాకాలంలో తింటేనే చాలా మంచిదటండి. మా అమ్మమ్మ మా అమ్మ చెప్పేవారు. వాళ్ళు ఆవకాయ పచ్చళ్ళు పెట్టిన కొత్తలోని సమ్మర్లో ఒకటి రెండు సార్లు మాత్రమే టేస్ట్ కోసం తినేవాళ్ళు. సమ్మర్లో అసలు పచ్చళ్ళు తినకూడదటండి, చాలా వేడి చేస్తుందంట. సమ్మర్ నుండి వర్షాకాలం వరకు పచ్చడి ఫర్మెంటేషన్ జరిగి మన పొట్టలోని మంచి బ్యాక్టీరియా వృద్ధి అవడానికి కూడా ఊరగాయలు హెల్ప్ అవుతాయటండి. పూర్వం ఇలాగా వర్షాలు ఎక్కువ పడేటప్పుడు ఊరగాయలు దొరకడం చాలా కష్టంగా ఉండేదట. ఈ వానల్లోని భోజనాల్లో తినడం కోసం కూరగాయ ఊరగాయలు పెట్టుకునేవారట.
అలా మా అమ్మమ్మ మాకు చెప్తూ ఉండేది. అలా కూరగాయలు లేకపోయినా సరే ఊరగాయలు ఇప్పుడు తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ బాగా పెరుగుతుందటండి. ఈ రోజుల్లో చాలామంది పచ్చళ్ళు పాతపడిపోతున్నాయి అని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరీ ఏడాది పొడుగుతా తింటున్నారు. అలా అస్సలు తినకూడదటండి పచ్చళ్ళు. నా వంట అయ్యేలోపు మా వారు షాప్ కట్టేసి ఇంటికి వచ్చేస్తారండి. ఇద్దరం కలిసి వేడివేడిగా భోజనం చేసేస్తాము. ఇలా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని వామకారం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ వామకారం రెసిపీ తెలుసా? తెలిసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. ఇవేనండి పొద్దునుండి మధ్యాహ్నం వరకు ఈ వర్షాకాలంలో నా పనులు, నా వంటల వీడియో చూశారు కదా. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఇక్కడి వరకే పెట్టాను. మధ్యాహ్నం నుంచి నైట్ వరకు వర్షాకాలంలో నేను తీసుకునే జాగ్రత్తలు ఎలా ఉంటాయి అని నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలోని చూపిస్తాను. వీడియో వీలైతే బుధవారం పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. బాయ్ అండి.